Welcome to my channel Nagendra Vepuri. ఇప్పుడు ఒక ఇన్స్పైరింగ్ ఇన్సిడెంట్ గురించి చెప్పదలుచుకున్నాను. ఇదేంటంటే, మన ఛానల్ వాచ్ చేస్తున్న యంగ్స్టర్స్ అంతా కూడా ఏదేదో గొప్పగా సాధించాలని కోరుకుంటూ ఉంటారు కదా. This is the secrets of success sessions కాబట్టి ఏదైనా సాధించాలని కోరుకునే యంగ్స్టర్స్ అంతా కూడా ఈ ఛానల్ చూస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళకి ఒక ఇన్స్పైరింగ్ న్యూస్ ఐటెం గురించి చెప్పడానికి నేను వచ్చాను. ఇదేమిటంటే, ఇప్పుడు మనలో చాలామంది ఎవరైతే ఎక్కువ టాలెంట్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఆశించేది ఏమిటి? ఒక రైల్వేలో గుమస్తా, బ్యాంక్లో గుమస్తా అవ్వాలని కాదు కదా. వాళ్ళ యొక్క స్థాయికి వాళ్ళ యొక్క ఆలోచనకు తగ్గట్టుగా ఒక పెద్ద ఉన్నత స్థాయికి ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. ఓకే, అంటే లైక్ నేను ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, లేదా బ్యాంక్ ఆఫీసర్ అవ్వాలి, ఇలా కోరుకుంటారు కదా. ఎస్, మీరు కూడా అలాగే ఏదైనా గొప్పగా సాధించాలని కోరుకుంటుంటే మిమ్మల్ని స్ఫూర్తి చేసే, స్ఫూర్తి కలిగించే, మీకు స్ఫూర్తి కలిగించే ఒక రీసెంట్ ఇన్సిడెంట్ గురించి చెప్తాను. అమ్మాయి పేరు Divya Tanwar, twenty one years only, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు గల ఒక అమ్మాయి దివ్యా తన్వార్. నింబి అనే గ్రామానికి చెందింది. ఇది హర్యానా రాష్ట్రంలో ఉంది. ఈవిడికి తండ్రి లేడు, చనిపోయాడు. తల్లి చిన్న చిన్న పనులు చేసుకుంటూ అమ్మాయిని చదివిస్తూ ఉంది. ఈ అమ్మాయికి ఐఏఎస్ అవ్వాలనే తపన. సో ఆవిడ చాలా కష్టపడి చదివింది, టాలెంటెడ్, మంచి ప్రతిభ గల అమ్మాయి. ఆ అమ్మాయికి ఫస్ట్ అటెంప్ట్లో ఐపీఎస్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ తృప్తి చెందలేదు, తను కోరుకున్నది ఐఏఎస్ కాబట్టి మళ్ళీ రాసింది. రెండో అటెంప్ట్లో ఆవిడకి కోరుకున్న విధంగా ఐఏఎస్ వచ్చింది. అంటే at the age of twenty two years she could become an I A S officer. You see how inspiring it is. ఇది ఒక సంఘటన. రెండవది, విజయవర్ధన్ అనే అతను, ఇతను కూడా హర్యానాకు చెందినవాడే. ఇతను ప్రభుత్వోద్యోగం సాధించాలని చెప్పేసి పరీక్షలు రాస్తూ ఉన్నాడు, రాస్తున్నాడు రాస్తున్నాడు థర్టీ ఫైవ్ ఎగ్జామ్స్ రాసేటట, అయినా సక్సెస్ అవ్వలేదు. నేను అంటాను కదా, ఒప్పుకోవద్దురా ఓటమి ఎప్పుడు, వదులుకోవద్దురా ఓరిమెప్పుడు, విశ్రమించవద్దురా క్షణం ఎప్పుడు అని మనం స్ఫూర్తి చెందే విధంగా మాట్లాడుతూ ఉంటాం కదా. ఈ అబ్బాయి కూడా ఓటమిని ఒప్పుకోకుండా మళ్ళీ ప్రయత్నించాడు. ఈసారి థర్టీ సిక్స్త్ అటెంప్ట్ యూపీఎస్సిలో క్వాలిఫై అయ్యాడు.
అంటే thirty six attempts for government jobs, not only for I A S. Different exams రాశాడు. ఈ సివిల్స్లో మాత్రం రెండో అటెంప్ట్లో మొత్తానికి ఐఏఎస్ సాధించాడు. Is from Haryana. ఇక మనకి సంబంధించి మన ప్రాంతంలో వరంగల్కి సంబంధించిన సాయి శివాని అనే అమ్మాయి ఈ సంవత్సరం రాసిన పరీక్షలో సివిల్స్లో సక్సెస్ అయి ఐఏఎస్ సాధించింది. ఈ అమ్మాయి కూడా లాస్ట్ ఇయర్ ప్రిలిమినరీలో క్వాలిఫై కాలేదు, అయినా పట్టుదలతో మళ్ళీ ప్రయత్నించింది, చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యింది. కనీసం మొబైల్ ఫోన్ కూడా ఆవిడ చూడలేదట ఈ సంవత్సర కాలంలో. ఆ విధంగా ఆవిడ ఫోకస్ చేసి తన దృష్టినంతా కూడా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ మీదే పెట్టి అందుకు సంబంధించిన అందరి యొక్క సలహాలు సహకారం తీసుకొని మొత్తానికి సాధించింది. ఆవిడ ఈ సంవత్సరం ఐఏఎస్కి క్వాలిఫై అయింది. She is going to become I A S officer. So this is about the success stories of various I A S selected candidates. Okay, ఇది మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని మంచి వీడియోలు నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.